హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ చూసారు కదా, ఈ దియాస్ అనేది ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో చూసేయండి. ఈ DIY చాలా ఈజీ అండి, ప్రాసెస్ అనేది మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, కంపల్సరీ వస్తుంది, వర్కౌట్ అవుతుంది అనమాట. ఇక్కడ నేను ఒక కార్డ్బోర్డ్ తీసుకున్నానండి, ఒక ప్లేట్ తీసుకున్నాను. ఆ మెజర్మెంట్స్ ఉన్నాయి. ఇక్కడ 3 సర్కిల్స్ గీసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఒక 3 ఇంచెస్ వరకు ఈ వీడియోలో చూపించినట్టుగా సర్కిల్ వచ్చేటట్టు మార్క్ చేసుకుంటున్నాను చుట్టూ. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. మనం డాట్స్ పెట్టుకున్న వాటన్నిటిని ఇక్కడ సర్కిల్గా గీసేసుకోవాలండి. తర్వాత ఇక్కడ మధ్యలో వచ్చేసి దియా షేప్ వచ్చేటట్టుగా గీసుకోవాలి. ఇక్కడ నేను 3 ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి 3 సేమ్ వచ్చేటట్టుగా మార్క్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి వీడియోలో చూపించినట్టుగా మీరు ఈ భాగాన్ని, వీడియోలో చూపించిన భాగాన్ని నీట్గా కట్ చేసుకోవాలండి. కొంచెం జాగ్రత్తగా కట్ చేయాలి. ఈ దియా అనేది అది కొంచెమే అటాచ్ అయి ఉంటుంది కార్డ్బోర్డ్ కాబట్టి ఊడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ సైడ్ ఏ విధంగా కట్ చేసుకున్నామో అటు సైడ్ కూడా అలాగే సేమ్ కట్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఈ కార్డ్బోర్డ్ అనేది ఒక లేయర్ అయితే సరిపోతుందండి. వాల్కి స్టిక్ చేసుకున్నప్పుడు బరువు అయితే ఈజీగా ఊడి కింద పడుతుందన్నమాట. బరువు లేకుండా ఉంటే అలాగే స్టిక్గా ఉంటుంది. ఈ విధంగా మిగతా రెండు కూడా ప్రిపేర్ చేసి దియాస్ వచ్చేటట్టుగా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని నేనైతే పెయింట్ వేసేసుకుంటున్నానండి. ఇక్కడ మీ దగ్గర ఉన్న ఏదన్నా పెయింట్ వాడచ్చు, వాటర్ కలర్స్ కానీ ఏదన్నా పెయింట్ వేసుకోండి. పెయింట్ లేనట్టయితే ప్లెయిన్ క్లాత్ అయినా సరే, లేదంటే ఇప్పుడు చార్ట్ మార్కర్స్ దొరుకుతున్నాయి కదండి లావి, అలా అవైనా కూడా వేసేసుకోవచ్చు. చాలా ఈజీ అనమాట. అవి లేకపోయినట్లయితే కలర్ పేపర్స్ అయినా కూడా స్టిక్ చేసేసుకోవచ్చు అండి. ఇలా వేస్ట్ మెటీరియల్తోన యూజ్ అయ్యే ఐటమ్స్ అనేటివి మన ఛానల్లో ఉన్నాయండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చెక్ చేయండి ఒకసారి. ఇక్కడ నేనైతే ఇక్కడ బ్లూ కలర్ వేసుకుంటున్నాను కదండి, అన్నీ సేమ్ కాకుండా ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ వేసుకుంటున్నాను అనమాట. వీటికి కొంచెం డార్క్ కలర్స్ అయితే చాలా బాగుంటాయండి. ఈ వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది అనమాట. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఇక్కడ చూసారు కదా, నెక్స్ట్ వచ్చేసి నేను గ్రీన్ కలర్ వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత మనకు దియాస్ అనేది కనిపించట్లేదు కాబట్టి నేను ఇక్కడ ఎల్లో కలర్ తీసుకొని దాన్ని అవుట్లైన్ గీస్తున్నాను. మీ దగ్గర గోల్డ్ కలర్ ఉన్నట్టయితే గోల్డ్ కలర్ వేయండి, ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. ఇది చాలా ఈజీ అండి ఇది ఇలా వేయడం కూడా. అన్నిటికీ ఇక్కడ ఎల్లో కలరే వేసుకుంటున్నానండి. ఈ బ్లూ అందుకనే నేను డార్క్ కలర్ ప్రిఫర్ చేశాను. కొంచెం లైట్ కలర్ అయితే ఈ కలర్ అనేది కనిపించదు కాబట్టి కొంచెం డార్క్ కలర్స్ అయితే తీసుకోవాలన్నమాట. తీసుకున్నప్పుడు ఇలా మూడింటికి ఈ విధంగా దియాస్ అనేది అవుట్లైన్స్ ఇచ్చిన తర్వాత కొంచెం సేపు ఆరనివ్వాలండి, లేదంటే మనం మన చేతికి అతుక్కుంటుంది అనమాట ఇది. ఇలా ఆరిన తర్వాత నేను వచ్చేసి ఇక్కడ ఇవి మిర్రర్స్ అనమాట. ఈ మిర్రర్స్ వచ్చేసి నేను ఇక్కడ దియాస్ అని ప్లెయిన్గా ఉన్నాయి కాబట్టి వీటిని కొంచెం డెకరేట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చుట్టూ ఫస్టే కొంచెం కొంచెం ఫెవికాల్ అనేది అప్లై చేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఈ మిర్రర్స్ అనేటివి వీడియోలో చూపించినట్టుగా స్టిక్ చేసుకుంటున్నాను. అయినా కూడా కొంచెం ఇంకా డల్గా అనిపిస్తుంది కాబట్టి ఈ వీడియోలో చూపించినట్టుగా మధ్య మధ్యలో వైట్ కలర్ పెయింట్ తీసుకొని ఇయర్ బడ్తో ఇట్లా డాట్స్ అనేటివి పెట్టుకుంటున్నాను. ఈ చుట్టూ ఫిలప్ అయిపోయింది కానీ దియా మొత్తం ప్లెయిన్గా ఉంది కదండి. ఆ దియాను కూడా ఫిల్ చేయడానికి ఈ అవుట్లైన్ ఇచ్చాం కదా, ఈ ఎల్లో కలర్ది, ఆ అవుట్లైన్ చుట్టూ కూడా డాట్స్ అనేది పెట్టేసుకుంటున్నాను. ఈ మిడిల్ పార్ట్ వచ్చేసి ఒక ఫ్లవర్ లాగా పెట్టుకున్నాను అనమాట. మన దగ్గర ఉన్న మిర్రర్స్ స్టిక్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఈ దియాస్కి కూడా కొంచెం వీటికి కూడా వీడియోలో చూపించినట్టుగా డాట్స్ అనేటివి పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఫైనల్ లుక్ వచ్చేసి చూసేయండి, ఇలా వచ్చేస్తుంది అనమాట. సేమ్ ఇదే విధంగా మిగతా రెండు కూడా అదే విధంగా మొత్తం మిర్రర్స్ అనేటివి స్టిక్ చేసేసుకోవాలి. ఒకటే లాగా ఒక సెట్ లాగా ఉంటాయి అన్నమాట. ఒకటే లాగా చేసుకుంటే కొంచెం ఒక్కొక్క డిఫరెంట్గా ఉంటే డిఫరెంట్గా వెళ్ళిపోతాయి అన్నమాట. ఇవి ఒక సెట్ వైజ్ లాగా ఉంటాయి ఇలా చేసినట్టయితే. ఇప్పుడు వచ్చేది దసరా దీపావళి పండుగలు కదండి, వాటిని ఇలా ఈజీగా ఇంటిని డెకరేట్ చేసుకోవచ్చండి చాలా తక్కువ ఖర్చుతో. చూసేయండి, ఉత్తగానే ఇవి చాలా లుక్ వచ్చేసాయి అనమాట.
ఇప్పుడు వీటికి
దియాస్ అనేటివి అటాచ్ చేసేసేయాలి. ఫైనల్ స్టెప్ వచ్చేసి ఇవి బ్యాటరీ దియాస్ అనమాట. వీటికి డబల్ టేప్ స్టిక్ చేసేసి కొంచెం కొంచెం ఈ వీడియోలో చూపించినట్టుగా కొంచెం కొంచెం స్టిక్ చేసేసుకోవాలి. ఇలా స్టిక్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ కవర్ తీసేసి ఆ దియాకి స్ట్రేట్గా స్టిక్ చేసుకోవాలన్నమాట. కొంచెం అటు ఇటు కాకుండా స్ట్రేట్గా ఉంటే బాగుంటుంది. చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ సైడ్ కూడా మధ్యలో ఒకసారి డబుల్ టేప్ స్టిక్ చేసేసుకున్నామంటే అయిపోతుంది. చూడండి దియాస్ అనేటివి ఎంత బాగా వెలుగుతాయి అన్నమాట. ఇవి వాల్కి డెకరేట్ చేసిన తర్వాత ఇలా వచ్చేసాయి. అస్సలు కింద పడవండి, ఎక్కువ వెయిట్ లేవు కాబట్టి అస్సలు కింద పడవు. ఎన్ని రోజులైనా ఇవి ఇలాగే ఉంటాయండి. ఇవి వచ్చేసి నైట్ మోడ్ అనమాట. నైట్ మోడ్ చాలా బాగుంది. ఈ మార్నింగ్ కూడా చాలా బాగుంది చూడ్డానికి దియాసు ఆఫ్ చేసినా కూడా. ఇవి ఆన్ అండ్ ఆఫ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఆ గోడకు ఉన్నప్పుడే మనం ఆన్ అండ్ ఆఫ్ అవసరం ఉన్నప్పుడు ఆన్ చేసుకోవచ్చు, అవసరం లేనప్పుడు ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. ఈ ఐడియా ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.